హాయ్, హలో, నమస్తే, Delhi cars Telangana. Owner first, UP 14 DR 0777 car number. తాళచైల్ రెండు రెండు కీస్, ఫస్ట్ ఓనర్, చాలా బాగుంది. 68,000 తిరిగింది. మిచెలిన్ టైర్లు ఉన్నాయి. ఇంజన్ పర్ఫెక్ట్ సాలిడ్ ఉంది. ప్రొజెక్టర్ లైట్స్ ఉన్నాయి, డిఆర్ఎల్ లైట్స్ ఉన్నాయి, ఫోగ్ ల్యాంప్ ఉంది. అవన్నీ కూడా కార్ వచ్చినప్పటికే. కుడివైపు అలాయ్ వీల్ చూడండి, చాలా నెంబర్ వన్ ఉంది. టైర్ సిల్ టైరు, కారు కొన్నప్పుడు స్టెప్ని బాపత్తి. షాకర్స్ కూడా చూసుకోండి, ఎక్సలెంట్ ఉంటాయి. ఆటో ఫోల్డబుల్ మిర్రర్ ఉంటాయి. సేమ్ మనం డ్రైవర్ డోర్ తీస్తే కూడా పవర్ విండోస్ నాలుగు ఉన్నాయి. Auto foldable electronic view adjuster ఉంది, లాక్ అన్లాక్ ఉంది, సీట్ హైట్ అడ్జస్టర్ ఉంది, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ ఉంది. హారన్ చూసిరు. 66,000 సర్వీస్ రికార్డు అప్ టు ఇప్పటిదాకా ఉంది. Tape recorder, GPS, reverse camera అన్ని ఉంటాయి. మనకు అన్ని పర్ఫెక్ట్ ఉంటాయి. చూసుకున్నారు కదా, లోపల కూడా కింద కూడా కవర్లు ఎడకలు కూడా, వెనక కూడా సాఫ్ సాఫ్ ఉన్నది. రెండు సార్లు అంటే ఇలా, రెండు సార్లు అంటేనే ఓపెన్ అవుతుంది ఇది. సో బ్యాక్ సైడ్ కూడా ఎక్సలెంట్ ఉంది. లెఫ్ట్ కూడా సేమ్, డోర్ కూడా ఎక్సలెంట్ ఉంది. జై శ్రీరామ్. చూసిరు కదండి, మిచెలిన్ టైర్లు, అండర్ బాడీ కూడా సాలిడ్ ఉంది. ఎక్కడ చిన్న ప్రాబ్లం కూడా లేదు. అతి తక్కువ ధరకి ఇప్పిస్తాం. చూడండి, ఒరిజినల్. ఇది కూడా సేమ్, ఇది కూడా ఒరిజినల్, ఇది కూడా ఒరిజినల్. ఎక్కడ కూడా మీకు చాలా సీల్డ్గా మింట్ కండిషన్ ఉంది బండి అయితే. కవర్స్ షోరూమ్ నుంచి వచ్చినాయి, వాళ్ళు అప్పటి నుండి మెయింటైన్ చేసుకున్నారు. సో ఈ కారు గురుకు అయితే 4,60,000 చెప్తున్నాం. ఎక్కడ కూడా చిన్న చిన్న పాయింట్స్, వ్యూ పాయింట్స్ కూడా. ఫుల్ వీడియో కూడా మన యూట్యూబ్లో ఉంటుంది, చూడండి. స్టిక్కర్స్ ఆ పక్క కూడా జూమ్ అయింది, అడ్డగోలు జూమ్ అయింది. ఈ పక్క కూడా చూడండి. అది ఫ్రెండ్స్, అయితే ఈ పక్క కూడా అలాయ్ వీలు, ఈ పక్క కూడా మొత్తం మన ఫుల్ వీడియో ఆల్రెడీ చూపించినాం, కానీ ఒక ఇంజన్ ఒకసారి చూపిస్తా. సో ఆలోచన చేసుకోండి, బండి అయితే నంబర్ వన్ ఉన్నది. తక్కువ ధరకే ప్రయత్నం చేస్తున్నాం. మనకు ధర అనేది మీ ఆప్షను. ఇంకొకటి అంటే ఈ నెల మనం 40,000 వెహికల్స్ టార్గెట్ పెట్టుకున్నాం. ఇప్పటి వరకు ఆరో ఏడో పోయినాయి అంతే. హెడ్ లైట్ స్టిక్కర్స్ పోలేదు. కూలెంట్ డబ్బా కూడా నీకు బ్రాండ్ ఉన్నది. కుడివైపు కూడా, ఎందుకంటే 3 నిమిషాలు యూట్యూబ్ ఇది. స్టిక్కర్స్ కూడా ఒరిజినల్ చూసుకోండి. బ్యాటరీ కానీ దాన్ని ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం కాలేదు. ఓకే, ఆలోచన చేసుకోండి. బండి ఇంత తక్కువ ధరకు Delhi cars Telangana ఇచ్చినట్టుగా చూడండి, ఒరిజినల్. సో మనం కూడా ఈ నెల టార్గెట్ పెట్టే ఇచ్చినాం కాబట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. Thank you, నమస్తే, జై Telangana.